నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
స్థానిక ప్రజల భూమిని అన్యాయంగా కబ్జా చేయాలని చూస్తున్నారని, బాధితులకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని ఎన్ఎస్యుఐ Medchal-Malkajgiri జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అరుణ్ రెడ్డి అన్నారు. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ ఆర్ఆర్ నగర్లో భూ వివాదాలలో హైకోర్టు ఇచ్చిన నోటీసు ప్రకారం సర్వే చేయాలని, తమకు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అరుణ్ రెడ్డి మాట్లాడుతూ, కొంతమంది బడా నేతలు, బిల్డర్లు, ధనవంతులు భూమిని కబ్జా చేయాలని చూస్తున్నారని తెలియజేశారు. బాధితుడు ముత్యాల ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ, సర్వే నెంబర్ ముప్పై ఆరులో ముప్పై రెండు ఎకరాలకు పైగా భూమి ఉందని, నలభై రెండు సంవత్సరాల నుంచి భూమి వివాదాలు కొనసాగుతున్నాయని, ఈ భూమి విషయంలో హైకోర్టులో కేసులు కూడా కొనసాగుతున్నాయని, కొంతమంది బడా నేతలు, బిల్డర్లు తమపై దౌర్జన్యాలు చేస్తూ భూమిని కబ్జా చేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని తెలియజేశారు. అధికారులు తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
అంతా బడా బడా బాబులు, బిల్డర్లు, డెవలపర్లు, మొత్తం కాంట్రాక్టర్లు, పక్కలేస్తులు వాళ్ళు వీళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ కొంచెం టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కొంచెం ఏదో రుబాబు చూపిస్తున్నారు. అవన్నిట్లో కూడా మేమేం భయపడేది లేదు. ఇక్కడ మేము గట్టిగా మేము నిలబడ్డాము, అదే స్టాండ్గా నిలబడతాం కూడా. మేము ఎట్టి పరిస్థితుల్లో మా యొక్క బోయిన్పల్లి ప్రజలకు, మా యొక్క బోయిన్పల్లి నివాసం ఉన్న ఓటర్లకు కూడా ఎట్టి పరిస్థితుల్లో మా ప్రాణం, మా ఊపిరి ఉన్నంత వరకు వీళ్ళ గురించి కొట్లాడి వీళ్ళకి న్యాయం జరిగేలా కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
పాత్రికులకు నమస్కారం. నా పేరు ప్రేమ్ కుమార్, ముత్యాల ప్రేమ్ కుమార్. గత నలభై రెండు ఏళ్ళుగా భూమి పోరాటం చేసుకుంటూ ఇక్కడ నివసిస్తున్నాము. ఇది R R Nagar, old Bowenpally, survey number thirty six. మాకు ప్రాగా టూల్స్ సొసైటీతోని గత ఏళ్ళగా మాకు లిటిగేషన్ నడుస్తుంది, కేసెస్ పెండింగ్ ఉన్నాయి. అయితే వీళ్ళు దొంగతనంగా సర్వే చేయాలని ఒక ప్లాన్తోని చేసినప్పుడు నేను, ఇంకొక వ్యక్తి సయ్యద్ ఆజం అలీ, షరీఫా బేగం ఇద్దరం కలిసి, మా బాబాయ్ అన్న షరీఫా బేగం వాళ్ళు వెళ్ళి హైకోర్టులో నోటీస్ ఇచ్చి సర్వే చేయమని విజ్ఞప్తి చేస్తే హైకోర్టు మా మా పక్షాన నోటీస్ ఇచ్చి సర్వే చేయమని చెప్పారు.
షరీఫా బేగం.
ఆ నోటీస్ తీసుకొని వీళ్ళు మండల ఆఫీస్ బాలనగర్కి వెళ్ళి గత ఇరవై మూడు ఐదు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నోటీస్తోని ఇక్కడ సర్వే చేయడానికి ప్లాన్ చేశారు. అయితే మేము అబ్జెక్షన్స్ రేజ్ చేసినప్పుడు మాకు నోటీస్ ఇచ్చి సర్వే చేయమన్నప్పుడు వాళ్ళు మాకు నోటీస్ ఇవ్వలేదు.
ఎందుకన్నా
వాళ్ళు సడన్గా ఐదు తారీఖు ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఇక్కడికి వచ్చి సర్వే ప్రారంభం చేశారు. మేము వచ్చి అబ్జెక్షన్ చేసినప్పుడు కొంచెం వాళ్ళ గుండా గుండాలను పెట్టుకొని కొంచెం మజిల్ పవర్ని యూజ్ చేసి మమ్మల్ని హింస పెట్టి తిట్టి అందరం ముంగట ఒక కేసు కూడా రిజిస్టర్ అయింది. F I R number two seventy one of twenty twenty five at the police station.
ఇవన్నీ చేసి వాళ్ళు సర్వేకి అక్కడక్కడ హద్దులు పెడితే నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మా ఫ్యామిలీ అందరం మేము అబ్జెక్షన్స్ చేసినప్పుడు వాళ్ళు మా పక్షాన నిలబడి ఇవాళ మళ్ళీ రీసర్వే అన్నారు. ఆ సర్వేనా మళ్ళీ ఒక నోటీస్ పంపించారు మాకు. అది పద్దెనిమిది తారీఖు నోటీస్ డేట్ అయితే ఉంది. మాకు ఇస్తే మేము ఏం చేసామంటే ఇవాళ లీవ్ తీసుకొని నోటీస్కి మేము ఇక్కడ వచ్చాము. సర్వేయర్ గారు వచ్చారు, అక్కడక్కడ పాయింట్స్ దగ్గరికి వెళ్ళారు. ఇంకా సర్వే కంప్లీట్ కాలేదన్నారు. మేమేమంటున్నామంటే సర్వే చేస్తే మొత్తం ముప్పై మూడు ఎకరాలు ఇరవై ఎనిమిది గుంటలకు ఆ ముప్పై ఎనిమిది గుంటలకు చేయమని చెప్తున్నాం.